Hi guys, welcome back to my channel Saritha Kitchen. So ఈరోజు వచ్చేసి మనం simple ga ఇలా అయితే rasam prepare చేసుకునేద్దాం. సో సూపర్ టేస్ట్ ఉంటుంది గాయ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇలా. సో ఫస్ట్ వచ్చేసి ప్యాన్ పెట్టుకుని వాటర్ తీసుకునేసి, సో వాటర్ తీసుకున్న తర్వాత సో కందిబ్యాలని అయితే నేను తీసుకుంటున్నా. సో వాష్ చేసుకునేసి కందిబ్యాలని కూడా వేసేసేయండి. అండ్ 4 టమాటోస్ కట్ చేసుకున్నా ఇలా సన్న సన్నగా. సో ఆ టమాటోస్ని కూడా ఇలా వేసేసేయండి. అండ్ ఆనియన్ 1 ఆనియన్ ఇలా సన్న సన్నగా కట్ చేసుకుని ఆనియన్ కూడా వేసుకునేసేయండి. ఆనియన్ వేసిన తర్వాత సో వెల్లుల్లి కూడా వేస్తున్నా. వెల్లుల్లి కూడా వేసుకునేసి సో మనము పచ్చిమిర్చిని మీకు ఎంత కావాలో అంత పచ్చిమిర్చిని కూడా తీసుకునేసేయండి. ఇలా పచ్చిమిర్చిని కూడా వేసేసిన తర్వాత సో మనము కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ అండ్ కొంచెం చింతకాయ అండ్ 1 టేబుల్ స్పూన్ జీలకర్ర. సో ఇవన్నీ వేసేసి బాగా మిక్స్ చేసుకునేసేయండి. ఇలా అంతా బాగా మిక్స్ చేసేసిన తర్వాత సో విజిల్స్ ఒక 3 విజిల్స్ వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ 4 విజిల్స్ పెట్టుకునేసేయండి. సో చూసారు కదా, సో ఇలా అయితే బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి మనము. ఇలా బాగా ఉడికించుకున్న తర్వాత సో టమోటో, పచ్చిమిర్చి, వెల్లుల్లి ఇవన్నీ తీసుకునేసి మనము బాగా సో స్మాష్ చేసుకోవాలి. సో గింట్లో అయినా స్మాష్ చేసుకొని, లేదంటే మీరు గ్రైండ్ చేసుకునేసేయండి ఇవన్నీ. సో బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత రసం బాగా ఉడికిన తర్వాత ఇలా ఆయిల్ వేసేసి, ఆవాలు వేసిన తర్వాత ఆనియన్స్ కూడా వేసేసేయండి. పోపు అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఆనియన్స్ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకునేసి సో మనము ఉడికించుకున్న rasam వేసేస్తే సో మనకి పోపు కూడా ప్రిపేర్ అయిపోతుంది గైస్. సో simple ga so ఇప్పుడు మనం ఉడికించుకున్న rasam వేసేసి సో మనము బాగా rasam mix చేసేస్తే కనుక సో సూపర్ టేస్ట్ ఉంటుంది గైస్. సో కందిబ్యాల rasam ఇలా ప్రిపేర్ చేసుకోండి మీరు కూడా simple ga. సో టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. అండ్ ఇది గైస్ ఈరోజు రెసిపీ వచ్చేసి. సో మీకు ఎలా అనిపించిందో ఈ రెసిపీ తప్పకుండా కామెంట్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. సో రైస్లో కానీ ముద్దలోకి సూపర్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బాయ్ గాయ్స్, నెక్స్ట్ రెసిపీలో అయితే కలుద్దాం.